Hello friends, Brahmamudi serial జనవరి twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్య ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు కదా. ఈరోజైతే నందగోపాల్ దొరికాడని వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ఆస్తి విషయం కూడా ఇంట్లో తెలిసిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా కలుస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజ్ కావ్య ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. కానీ రాజ్ ఆలస్యం చేస్తూ ఉంటుండటంతో కావ్య దగ్గరుండి మరీ రెడీ చేస్తుంది అనమాట. ఇంకా కావ్య వెళ్ళబోతుండగా కా చీర కొంగు టేబుల్లో చిక్కుంటుంది. ఇంకా రాజ్ తన చీర కొంగు పట్టుకొని ఆపాడని పోని కావ్య సిగ్గుపడిపోతుంది అనమాట. టైం లేదు, ఆఫీస్కి ఆలస్యమైంది, మీరు ఇలాంటి శిల్ప వేషాలు వేస్తే ఆఫీస్కి రావాలని ఆలోచన పోతుందని అంటుందన్నమాట. ఆ తర్వాత మీరే బాధపడతారని చెప్పి సిగ్గుతో మెలకలు తిరుగుతూ ఉంటుంది కావ్య. ఇంకా ఒకసారి వెనక్కి తిరిగి చూడు అని చెప్పి రాజు కోపంగా అంటాడు. అప్పుడు కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. తన చీర కొంగు టేబుల్కి చిక్కుకొని ఉండడం చూసి తడబడిపోతుంది అనమాట. మీరు పట్టుకుని ఉన్నారని అనుకున్నాను అంటుందన్నమాట. నాకు అంత ఇంట్రెస్ట్ మూడు రెండు లేవని రాదంటాడు అనమాట. ఎందుకండి ఇంత అందంగా రెడీ అయినా కూడా మీకు ఏమనిపించట్లేదా అంటుందన్నమాట అని రొమాంటిక్గా అడుగుతుంది కావ్య. ఇప్పుడు ఆ సమయం లేదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి పదా అని చెప్పి రాజు కూడా తడబడతాడనమాట. అప్పుడే ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి వాళ్ళ రొమాన్స్కి బ్రేకులు పడతాయి. ఎస్ఐ ఫోన్ చేసి నందగోపాల్ ఆచూకీ తెలిసిందని అంటాడనమాట. అతను పట్టుకోవడానికి రాజు కావ్య హడావుడిగా బయలుదేరుతూ ఉంటారు. వాళ్ళు వచ్చే సమయం చూసుకొని హాల్లో ధాన్యలక్ష్మి అడ్డుకుంటుంది అనమాట. ఆగండి అని గట్టిగా అరుస్తుంది. ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుంది, అర్జెంట్ పని ఉంది కావ్య అని కావ్య రాజ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఇక్కడి నుంచి కదలాలి అని చెప్పి ధాన్యలక్ష్మి పట్టుపడుతుంది. ఇంకా అనామిక పంపించిన గెస్ట్ హౌస్ తాకట్టు పేపర్స్ను కుటుంబ సభ్యులకు చూపిస్తుంది. ఆస్తి కావ్య సమర్థురాలను వందేళ్ల చరిత్ర ఉన్న కంపెనీని ఒంటి చేతితో నడిపే సత్తా ఉందని చెప్పి సీతారామయ్య గారు ఆస్తి మొత్తం కావ్య చేతిలో పెడితే ఆమె ఏం చేసింది, పది కోట్ల కోసం దుగ్గిరాల ఇంటి గెస్ట్ హౌస్ను తాకట్టు పెట్టి పరువు మర్యాదలు తీసింది అని చెప్పి ధాన్యలక్ష్మి రచ్చ చేస్తుందనమాట. గెస్ట్ హౌస్ తాకట్టు విషయం బయటపడటంతో కావ్య రాజ్ షాక్ అవుతారు. ఏంటి అలా తెల్లపై చూస్తున్నారు, ఈ రహస్యం మాకెలా తెలిసిందనా అని చెప్పి రుద్రాణి ఫిట్టింగ్ పెడుతుంది అనమాట. రాహుల్కి ఏ పని పాట లేదు, ఇలాంటి రహస్యాలను వెలికి తీసి ఇంట్లో చిచ్చు పెట్టకపోతే మీ ఇద్దరికి మనశ్శాంతి ఉండదు కదా అని చెప్పి రుద్రాణి రాహుల్పై స్వప్న సెటైర్లు వేస్తుంది అనమాట. మంచి మర్యాద లేని కుటుంబం కాబట్టి కావ్య ఇలా తయారైంది, ఏ అవసరం వచ్చిందని చెప్పి గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టారు, మీ కుటుంబం మంచిది కాదు కాబట్టి మీ చెల్లి ఇలా చేసిందని చెప్పి ధాన్యలక్ష్మి కావ్యపై విరుచుకుపడుతుంది అనమాట. నాకు చెప్పే గెస్ట్ హౌస్ అప్పుడు వాళ్ళ నానమ్మ అడుగుతుంది, ఈ విషయం నీకు తెలుసారా అని అడిగితే అప్పుడు రాజు చెప్తాడు అనమాట. నాకు చెప్పే కావ్య గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టింది, నాకు తెలియకుండా కావ్య ఏ నిర్ణయం తీసుకోదని చెప్పి రాజు చెప్తాడనమాట.
ఇంకే ఈ సమస్య ఇంతటితో అయిపోయింది, తాకట్టు విషయాన్ని తేలిగ్గా తీసుకుంటుంది ఇందిరాదేవి. పిల్లలకు బాధ్యత అప్పుడు తను అడుగుతుంది అనమాట రుద్రాణి, ఏంటమ్మా ఇంత తీరిగ్గా ఇంత తేలిగ్గా తీసి పడేసావంటే అప్పుడు చెప్తుంది అనమాట ఇందిరాదేవి గారు, పిల్లలకి బాధ్యత అప్పగించిన తర్వాత ప్రతి విషయంలో తలదూర్చడం సరికాదు అని చెప్పి ఇందిరాదేవి కుటుంబ సభ్యులకి చెప్తుంది. అసలు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చేస్తావని చెప్పి రుద్రాణిపై ఫైర్ అవుతుంది అనమాట మన ఇందిరాదేవి గారు. ధాన్యలక్ష్మి కానీ నాకు నా భర్తకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి కొడుకును సుభాష్ నిలదీస్తాడు. కానీ కావ్య రాజు మాత్రం ఆన్సర్ ఇవ్వకుండా సైలెంట్గా ఉంటారు. ఈ ప్రశ్నలకు రాజు సమాధానం చెప్పాలనుకున్నా కావ్య మాత్రం సమాధానం చెప్పనివ్వదు. అసలు ఈ ఇంటిని మన కంపెనీని వీళ్ళు ఏం చేయదలుచుకున్నారో, కుటుంబ సభ్యులతో మాటలు నిందలు ఎందుకు పడదలుచుకున్నారో అసలు చెప్పరని చెప్పి అపర్ణ కోపంగా అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణి ఏమంటుందంటే, ఏంటో నా తెలివిగా మాట్లాడి వాళ్ళని పంపించాలని చూస్తున్నావా అని అపర్ణ మాటలు తెప్పి పొడుస్తుంది రుద్రాణి. అప్పుడు స్వప్న వెనక నుంచి పళ్ళు రాలుతాయని స్వప్న అంటుందన్నమాట. అది నా మాట కదా, అపర్ణ అంటే ఇలా అంటారని చెప్పి రుద్రాణిపై సెటైరేస్తుంది. అన్ని ప్రశ్నలకు సాయంత్రం జవాబు చెప్తానని చెప్పి ప్రస్తుతం ఇంపార్టెంట్ పని ఉందని చెప్పి రాజు అంటాడనమాట. అయినా వినకుండా సమాధానం కావాల్సిందేనని చెప్పి రుద్రాణి పట్టుబడుతుంది. అప్పుడు కావ్య ఏమంటుందంటే, ఈ తల్లి కొడుకులు ఇద్దరు తిని కూర్చోలేక రోజుకో గొడవ తెస్తూనే ఉంటారని అంటుందన్నమాట. ఇంకా మనం అర్జెంటుగా వెళ్ళాల్సిన అవసరం ఉందండి పదండి అని రాజుని తీసుకుని వెళ్తుంది. ఇంకా రహస్యం బయటపడగానే రాజు కావ్య జారుకుంటున్నారని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. నందగోపాల్ని పట్టుకోవడానికి రాజు కావ్య బయలుదేరుతారు. కావ్య చాలా టెన్షన్ పడుతూ కనిపిస్తుంది. ఏమైందని భార్యను అడుగుతాడు రాజు. సాయంత్రం కుటుంబ సభ్యులకు ఏమని సమాధానం చెప్తారు, ఇంట్లో వాళ్ళందరికీ మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి రాజును అడుగుతుంది కావ్య. పెళ్ళికి ముందు అసలు టెన్షన్ అంటే ఏంటో తెలియదు, పెళ్లి తర్వాత ఇన్ని కష్టాలు ఉంటాయని కోడలతో డీల్ చేయాల్సి వస్తుందని అస్సలు ఊహించలేదు. పెళ్లి తర్వాత ఇంటి పట్టు పెళ్ళి ఏదో పెళ్లి చేసుకుని ఇంటి పట్టునే ఉంటూ భర్తకు సేవ చేస్తూ సంతోషంగా జీవితాన్ని గడిపేయాలని ఎన్నో కలలు కన్నానని చెప్పి కావ్య అంటుందన్నమాట. కానీ ఇక్కడికి వచ్చాక లేనిపోని సమస్యలను నా నెత్తిన వేసుకుని నిజాలు దాచలేక, అబద్ధాలు చెప్పలేక, నిందలు మోయలేక, మాటలు పడలేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి కావ్య అంటుంది. ఇంకా నందగోపాలను పట్టుకుంటే సమస్యలు మొత్తం సాల్వ్ అవుతాయి, తాకట్టైన ఆస్తులన్నీ విడిపించవచ్చని రాజు అంటాడు. ఇంట్లో రూల్స్ ఎత్తేసి జరిగింది చెప్పి క్షమాపణలు కోరితే అందరూ మనల్ని అర్థం చేసుకుంటారు కదా అని రాజు అంటాడు అనమాట. ఇదంతా నందా మన చేతికి చిక్కి డబ్బు మనకి ఇచ్చినప్పుడు కదా జరిగేది, ఒకవేళ అతడు పారిపోతే ఏం చేస్తారని కావ్య అంటుందన్నమాట. అపశకునం మాటలు మాట్లాడద్దు, పాజిటివ్గా ఆలోచించమని చెప్పి రాజు అంటాడు. కీడించి మేలంచాలి కదండి, అందుకే అలా అంటారు. ఇదివరకు ఒకసారి నందగోపాల్ పారిపోయాడు కదా అని కావ్య అంటుంది. ఈసారి మాత్రం వాడిని ఎలాగైనా పట్టుకొని తీరుతానని రాజు గట్టిగా చెప్తాడు. కావ్య ఏదో మాట్లాడబోతుండగా ఆపేస్తాడనమాట. ఏం జరుగుతుందో చూడు అంటూ బిల్డప్లు ఇస్తాడనమాట రాజు. ఇంకా ఎస్ఐ పంపించిన లొకేషన్ కొంత దూరంలో కారు ఆపుతాడు రాజు. ఏంటి ఇక్కడ కారు ఆపారు, పెట్రోల్ అయిపోయిందా అని రాజు అడుగుతుంది కావ్య. మనం వచ్చిందా మన చుట్టాలు ఇంటిగా, ఇంటి కారు ఇంటి ముందు పెట్టి కాలు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి, మనం వచ్చిన విషయం వాడికి తెలిస్తే వాడు పారిపోతాడు కదా, అందుకే కాసేపు నీ నోరును సైలెంట్లో పెట్టు, లేదంటే ప్లాస్టర్ వేస్తారని చెప్పి రాజు కోపంగా సమాధానం చెప్తాడనమాట.
ఇంకా వీళ్ళు ఇంకా సైలెంట్గా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో లోపల నందగోపాల్ మందేస్తూ చిల్లవుతూ ఉంటాడనమాట. ఇంకో మూడు నెలలు నేను కోటీశ్వరుని అయిపోవడం ఖాయం అని చెప్పి ఆనందపడుతుంటాడు. అప్పటి వరకు నువ్వు బతుకుండాలిగా అంటూ అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇస్తాడు రాజ్. ఏంట్రా నీకేం పని లేదా, ఇంక నన్ను జిడ్డులో ఎందుకు వెంటాడుతున్నావు, నా దగ్గర ఇంక రెండో పని లేదా అని అడుగుతాడనమాట. ఎందుకు మరి లేకపోతే నువ్వు మోసం చేస్తే ఇంట్లోనే కూర్చుంటా అనుకున్నావని రాజు అంటాడు అనమాట. నా దగ్గర డబ్బు లేదని చెప్పి రాజు సమాధానం చెప్తాడు. నీ దగ్గర నుంచి డబ్బులు ఎలా రాబట్టాలో నాకు తెలుసు కదా అని చెప్పి నందా మనుషులతో ఫైట్ చేయడానికి రాజ్ రెడీ అవుతాడు. రాజుని కొట్టడానికి వచ్చిన మనుషులతో తన మాయమాటలతో బురిడీ కొట్టిస్తుంది కావ్య. నందాన్ని పట్టుకొని పోలీసులకు అప్పగిస్తారు రాజ్ కావ్య. ఇంక ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. కమింగ్ అప్లో ఇంకా తమ కష్టాలు తీరిపోయాయి, ఇంట్లో వాళ్ళకి చెప్పడానికి సరైన సమాధానం దొరికిందని చెప్పి ఆనందపడుతూ ఉంటారు. పోలీసులు పట్టుకెళ్తున్న నందాను వ్యక్తి వచ్చి గన్తో షూట్ చేస్తాడనమాట. నందా స్పాట్లో చనిపోవడంతో రాజ్ కావ్య షాక్ అవుతారనమాట. మరి చూద్దాం వీళ్ళు సాయంత్రం ఇంటికి వెళ్ళి ఏం సమాధానం చెప్తారో, అసలు ఇంటికి వెళ్తారా లేదా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.